ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ హే ఏంటి మన మనం టీవీ యూట్యూబ్ ఓపెన్ చేసి పెట్టారు ఏంటి సంగతి ఓ అవును కదా వీడియో చేయాలంటే కొత్త కంటెంట్ కొత్త కంటెంట్ అంటున్నారు ఇప్పుడు కొత్త కంటెంట్ నేను యాడ్ తీసుకురావాలి తీసుకొని రావాలి యాడ్ నుంచి సరేలే ఏదో ఒకటి చేద్దాం నాకు ఒక ఐడియా వచ్చింది ఇప్పుడు ఈ కామెంట్స్ పెట్టే బ్యాచ్ ఏదైతే ఉందో కొంచెం క్రేజీగా ఉంటుంది ఐడియా ఉందా నీకు గౌతమ్ కామెంట్స్ పెట్టే వాళ్ళ మైండ్ సెట్ ఒక్కొక్కరిది ఒక్కొక్క రకంగా ఉంటది ఒకరు వచ్చేసి కామెంట్ సెక్షన్ లోకి వచ్చేసి వీడియో చూడంగానే అది లైక్ లైక్ కొట్టాలి అసలు కాన్సెప్ట్ ఏంటో చూడరు అనమాట లైక్ కొట్టేసి ఫస్ట్ లైక్ నాదే అంటారు లేదంటే ఫస్ట్ కామెంట్ నాదే అంటారు సో ఫస్ట్ వ్యూ నాదే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు ఇదొక జాతి అయితే ఇంకో జాతి ఉంటుంది అసలు మాట్లాడనే మాట్లాడరు ఈమోజీస్ పెట్టేసి నా నచ్చింది అనుకోండి ఇంకొన పెడతారు లవ్ సింబల్ బదులు లవ్ సింబల్ కళ్ళకి ఇలా లవ్ సింబల్స్ వస్తాయి లేదంటే నచ్చింది అనుకోండి లైక్ సింబల్ ఈ సూపర్ ఇలాంటి బ్యాచ్ ఒకటి ఇంకొంతమంది బ్యాచ్ ఏంటి అంటే మంచి మోటివేషన్ ఇస్తారనమాట కొంతమంది ఇంకొంతమంది ఏంటి అంటే వీడియోకి పెట్టే కామెంట్ కి సంబంధం ఉండదు ఇంకొంతమంది ఉంటారు ఇంట్రెస్టింగ్ జాతకాలు అనమాట ఫోటో పెట్టేసి జాతకాలు పెడతారు అరే పైన ఒక వీడియో ఉంటది ఆ వీడియోకి నీ జాతకాలకి సంబంధం ఏదో నాకు అర్థం కాదు అసలు ఏం ఎక్స్పెక్ట్ చేసిన జాతకాలు అడుగుతున్నావు అసలు ఎవడే నేను జాతకం కావాలి అని అడిగినప్పుడు ఎందుకు పెడుతున్నావు ఇలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది మరి మనం కూడా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ ని చూద్దాం ఏమంటావుతా అలాంటి లాగ్ ఏంటి నేను ఏం మాట్లాడినా లాగ్ లోనే అనిపిస్తుంది సరే మరి పాయింట్ కి వస్తే హాయ్ హలో వెల్కమ్ టు అవర్ ఛానల్ మనం టీవీ నే ఎప్పుడు రొటీన్ చేస్తాను కొత్తగా ట్రై చేయడానికి ఇందులో కూడా కొత్తదనం కావాలా ప్రతిదీ కొత్తదనం కోరుకుంటున్నాను మనం వాళ్ళు ఏం చేద్దాం మరి అప్పటికప్పటికి మనకు దొరకదు కాబట్టి మనం వ్యూవర్స్ కోసం హాయ్ వ్యూవర్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ మరి చూసుకుంటే ఆల్రెడీ మరి మీకు చెప్పాను కాబట్టి కామెంట్స్ మరి కామెంట్స్ పెట్టే వాళ్ళు డిఫరెంట్ టైప్స్లో ఉంటారు మరి ఆ వీడియో ఈ వీడియో ఎందుకు చూడడం మన ఛానల్లోనే రీసెంట్గా నా ఆఫీస్ కొలిగ్ నా కొలిగ్ యాంకర్ ఉన్నారు వలీగారు ఆ వాళ్ళు మన వలీగారు చేసిన ఒక వీడియో అయితే మామూలుగా పోవట్లేదు మరి ఆ వీడియోస్కి కామెంట్స్ కూడా అదే రేంజ్లో వచ్చాయి ఏమంటావుతా చూడాలి మరి చూద్దాం కామెంట్స్ ఏంటి మన ఆడియన్స్ మైండ్ సెట్ ఎట్లా ఉంది మన ప్రేక్షకులు ఏం కోరుకుంటున్నారు కొత్తదాని చూద్దాం సో మన వలీగారు వీడియో ఇంకా పోతుంది గంటకు మూడు వేలు ఇస్తే వస్తాను ఏంటండి తమ్మునాయలు ఓకే ఘోరంగా పెడుతున్నారండి మూడు వేలు ఇస్తే గంటకు వస్తానంట మరి వలీగారు ఒకసారి చూసి అంత ఏం చేశారు సో మరి మన వలీగారు వీడియో మామూలుగా పోవట్లేదు కామెంట్స్ కూడా అదే రేంజ్ లో ఉన్నాయి సెవెన్ థర్టీ నైన్ కామెంట్స్ అంట అంతమంది ఖాళీగా ఉన్నారు నీలానే గౌతమ్ ఎంతమంది ఖాళీగా ఉన్నారు మరి నీ గురించి చెప్తున్నా అంటే వీడియో తీస్తూ చూస్తావుగా మొబైల్లో నువ్వు అవును నీకు మర్చిపోయావు నువ్వు కామెంట్స్ పెడతావా ఎందుకు పెట్టావు పెడతావులే ఇట్లా చెప్పేవాళ్ళే అన్ని చేస్తారు ఇదేదో కామెంట్ ఉంది చూడు ముప్పై వేలు ఇచ్చాడు అంటే నేను నమ్మలేకపోతున్నాను ఒకవేళ ఇది నిజమే అయితే రాముడు మంచి బాలుడు అంటే ఇప్పుడు మీ ఉద్దేశం ఏంటి మా గారు రాముడా అసలు మా గారికి రాముడికి సంబంధం ఏంటి అడుగుతున్నాను నేను నాకు అర్థం కాదు అడుగుతున్నా చెప్పు అంటే మన వలి రాముడంతటి రాముడు అంతటి వాడనా మీ రాముడు లాంటి వాళ్ళనా సహాయం చేశారన్నా ఓకే ఇంకేదో వీడియో ఉంటుంది ఇక్కడ చూడండి వాళ్ళు అలా అడగరు వస్తేరా లేకుంటే దే ఏంటండి ఏంటండి చారుగారు ఆ మాటలు మన బీప్ సౌండ్ వేసుకోండి తర్వాత అమ్మో నేను చాలా ఇన్నోసెంట్ ఇన్నోసెంట్ అమ్మో మాటలలో తెలుస్తుంది నిజంగా ఇన్నోసెంట్ మా ఆడవాళ్ళు అంటేనే ఇన్నోసెంట్ అసలు ఎందుకలా ఆడేసుకుంటారు ఆఫీస్ వెళ్ళిపోతావు మరి కంటెంట్ ఎవరిస్తాడు చెప్పండి తెలుసు అవి అంతా నిబ్బ స్టేజ్ లో ఇప్పుడు ఏం లేవులేండి అవన్నీ అంతరించిపోయాయి సో ఇక్కడ కామెంట్ టీవీ యాంకర్ కి చీర కట్టి సూపర్ గా తీసారు నువ్వేమన్నా చూసావా టీవీ యాంకరా లేదంటే నార్మల్ మనిషి నేను ఇక్కడ ఇండస్ట్రీలో వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది ఉంటున్నా ఆ యాంకర్ నేను ఎప్పుడు చూడలేదు వీడియో బట్ నా ఒపీనియన్ చెప్తున్నా మీరు అలాంటి వాళ్లకు మీ టీవీ ఛానల్ తరఫున ఏదన్నా ఉపాధి చూపించి వీడియో పెట్టండి సార్ మీ ఛానల్కి సమాజం రూపండి ఉంటుంది రుణపడి ఉంటుందా ఓకే కానీ నాకైతే ఈ కామెంట్ అయితే నాకు అర్థం కాలేదు ఒక్క నాకు అర్థమైంది ఏంటి అంటే టీవీ యాంకర్ కి చీర కట్టి సూపర్ గా తీసారు తప్ప నాకు అసలు ఇంకేం అర్థం కాలే నువ్వు చదువు నేను ఏముందా పోం అర్థమైందో నీ పన్ను చేసుకో ఉంటావు సరేలే ఇక్కడ ఉంది స్టోరీ బాగుంది ముద్దు వెనకాల కెమెరా పెట్టి షూట్ చేయి ముద్దేంటండి ఏంటండి ముద్దు ముందు వెనక ఓ ముందు వెనకాలనా ముద్దు అంటారేంది అయితే ముద్దు అనిస్తారా అలా డైరెక్ట్గా ఎలాగడుగుతారు ముద్దు అని కదా స్క్రీన్ ప్లే డైరెక్షన్ చాలా బాగుంది ఎంతమందిని అమాయకులు చేస్తారో ఇది కథ అది అది కాదు స్క్రీన్ స్క్రీన్ప్లే అంటే నువ్వు ఏమైనా చూసావా ఇది స్క్రిప్ట్ అని అది మ్యాక్సిమం ఈ వీడియో అందరికీ స్క్రిప్ట్ స్క్రిప్ట్ మీరు మీరేమన్నా చూసారా లేదంటే మీరేమన్నా కథ స్క్రీన్ప్లే డైరెక్షన్ చేశారా గొప్ప మనసు నీది బ్రో నీకు బలిగారు మామూలు గారు కామెంట్స్ అన్ని పాజిటివ్ ఉన్నాయి ఎవరో కొంతమంది మధ్యన ముసలి ఎవరు ముసలి అన్నా ముసలి అన్నావా ఒకళ్ళు ఏమో రాముడు అంటారు ఇంకొకరు ఏమో భీముడు అంటారు నువ్వేమో ముసలు అంటారు అసలు ఏంది మా వలీగారు నేను ఏమనుకుంటున్నాను అట్లా వచ్చావా ఇవన్నీ తెలుసు ఒక్కొక్కళ్ళు సింగిల్ వాడు పెడితే నేను ఎదుకోవాలి కొంచెం పెద్దగా ఉంటాయి ఇలా ఇలా పెద్దగా ఉంటే నాకు చూడ్డానికి బాగుంటుంది సిక్స్ అయిడో పెద్దది ఉంది చూద్దాంలే ఫైవ్ హండ్రెడ్కి వచ్చేవారు ఎవరూ లేరు ఇప్పుడు బ్రో బాగా టాలెంటెడ్ అనుకుంటా వెళ్తుంటారేమో అయినా గుడ్ కాన్సెప్ట్ రియల్గా ఆ టైప్ అమ్మాయిల దగ్గరికి వెళ్ళి తీసి ఉంటే వెళ్ళి తీసి ఉంటే బాగుండేది అలా ఫుడ్ కోసం కాదు బట్ మనీ కోసం ఆ పని చేసేవాళ్ళు చాలామందే ఉన్నారు ఇది గుడ్ కామెంట్ అనుకోవాలా బ్యాడ్ కామెంట్ అనుకోవాలా గౌతమ్ నాకని తెలుసా నిన్నెందుకు అడుగుతాను తెలియగా నిన్న బంద్ చేసి పోవాలా ఏం మాట్లాడుతున్నావు యువర్ ఇన్సల్టింగ్ మీ తెలుసా అసలు నన్ను ఎంత ఇన్సల్ట్ చేస్తున్నావా తెలుసా నీ ఎదవ సెటైళ్లతో మరి కాదా వలి ఆర్ సో గ్రేట్ వలి గారు మీకే ఎవరైనా మంచి కామెంట్ పెట్టారు యాంకర్స్ లైఫ్ మీడియా వాళ్ళ లైఫ్ బాగుండాలని కోరుకుంటూ మీ స్నేహితుడు థ్యాంక్ యూ సార్ ఎవరు పెట్టారు నేను యాంకర్నే అండి అలాంటి డౌట్ వచ్చే క్వశ్చన్ సూపర్ స్టోరీ అండ్ డైరెక్షన్ అంట ఏందిరా ఎవర్రా చూసారు మీకు ఎవరైనా ప్రోమో వదిలేరా దీన్ని స్క్రిప్ట్ అయినా ఒక మంచి మెసేజ్ ఇచ్చారు రియల్లీ గుడ్ ఓన్లే మెసేజ్ అన్నారు ఆ స్క్రిప్ట్ని ఏమన్నలా తెలియట్లేదు ప్రతి ఒక్కళ్ళు గుడ్ యాక్షన్ గుడ్ కెమెరా యాంగిల్స్ అంట మీరే కదా చేస్తారు కెమెరా యాంగిల్స్ని ఏ ఏం కావుతాను విమన వెళ్ళావా కెమెరా ఆపరేట్ చేయడానికి లేదంటే మరి వీళ్ళు అంటున్నారు కదా ఇక్కడ చూడండి ఎక్కడ ఈ లొకేషన్ అంట లొకేషన్ చెప్తే ఏం చేస్తావు ఆయన మీరు మీరేదో చేసుకోండి అంటున్నారు అన్ని పొగడ్లే వస్తున్నాయి మన అలీ గారికి ఏమని చెప్పాలి అసలు మన మన వీడియోని క్రేజీ వాళ్ళు ఏం చూడలేదా కామెంట్స్ పెట్టడానికి అంత క్రేజీ రావట్లేదు అంటే క్రేజీ లేదా వాట్ ఆర్ టాకింగ్ ఏం మాట్లాడుతున్నా రామా నేనేమన్నా అన్నానా ముప్పై వేలు ఇది ఏంటిది ముప్పై పక్క రెండు ఆటలు పెట్టి మూడు సున్నాలు పెట్టాడు ఇస్తాడు వీడి అయిపోయాక ముప్పై వేలు మళ్ళీ తీసుకుంటాడు నువ్వేమన్నా చూసావా ఇచ్చారో తీసుకున్నారో అంతేనా హలో గురు అంత బాగానే ఉంది కానీ అమ్మాయిని తినండి తిన్న తర్వాత మాట్లాడండి అది కదా అమ్మాయిని తినడం ఏంది అమ్మాయిని ఎవడు తింటాడు అసలు ఏమంటాగ దీని మీనింగ్ ఏంది చదువు ఓకే సరేలే కానీ ఈ అమ్మాయిని తినే కాన్సెప్ట్ ఏది ఉందో నాకైతే అర్థం కాలేదు మూసపోవద్దు సార్ మీరు మంచి వాళ్ళు వద్దు ఇది మంచి కాంటెంట్ నుంచి చదవం సో యుస్ మరి ఈ కామెంట్స్ నేను చదివి రోజ్ చేసింది అయితే మీ కామెంట్స్ ని కించపరచడానికి కాదు జస్ట్ ఒక ఫండ్ ఫండ్ని జనరేట్ చేయడానికి మరి ఎంత వరకు నేను ఫండ్ జనరేట్ చేశాను నాకు తెలియదు నా వరకు నేను ట్రై చేశాను సో ఇంకొంచెం మంచి కంటెంట్తో అఫ్ కోర్స్ ఇది మంచి కంటెంటే ఇంకొంచెం మంచిగా మీరు కామెంట్స్ పెడితే నేను కూడా మంచిగా ఆన్సర్ చేస్తాను అలానే నా వీడియో కింద మాత్రం కామెంట్స్ చేయొద్దు అనుకుంటున్నా అట్లా అనుకోవాలి అనుకోకపోతే మరి మనం ఏం చేయలేము సో నా వరకు నేను ట్రై చేశాను మరి ఇంకో మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను అంతవరకు స్టేడ్ ఉంటుంది ఆ ఛానల్